ఒక నక్క పరాకుగా నడుస్తోంది. దారిలో ఉన్న పాడుపడ్డ బావిని అది గమనించలేదు. పరాకుగా ఉన్న నక్క ఆ బావిలో దబీమని పడిపోయింది. నీళ్ళు లోతు లేవు, బావి ఒడ్డు మాత్రం నిటారుగా పెద్దగా ఉంది. నక్క పడ్డ బావి నుంచి బయటకు రావడానికి ఎగిరి ఎగిరి చూసింది. చాలా ప్రయత్నాలు చేసింది కాని దానికి గట్టు అందలేదు. అది నిరాశపడి విలపిస్తూ నీటిలో ఉండిపోయింది. ఇంతలో అటుగా పోతున్న మేకపోతు ఆ బావి వద్దకు వచ్చింది. దానికి చాలా దాహంగా ఉంది. నీళ్ళు తాగడానికి బావిలోకి తొంగి చూసింది. అందులో ఉన్న నక్కని చూసి నక్క బావా, నక్క బావా, నీళ్ళు బాగున్నాయా తాగడానికి అని నక్కని మేకపోతు అడిగింది. నక్క తను ఎలా ఇందులో చిక్కుకుందో చెప్పకుండా, పచ్చి టెంకాయ నీటి రుచి, చక్కెర పానకం రుచి ఈ నీటి ముందు దిగదుడుపే సుమా, అంత బాగున్నాయి. ఒక్క గుక్క ఈ నీరు తాగితే నీకు తెలుస్తుంది. అయినా తినబోతూ రుచెందుకు అన్నట్టు తాగబోతూ నన్నెందుకు అడగడంలోనికి దిగి తాగు, ఈ నీరు ఎంత రుచిగా ఉందో నీకే తెలుస్తుంది అని మేకపోతుని ప్రోత్సహించింది నక్క. మేక బావిలోకి దిగి కడుపారా నీరు తాగింది. ఇప్పుడు నక్క మేకతో, ఇప్పుడు మనం గొప్ప ఆపదలో చిక్కుకున్నాం. మనం బయటపడాలంటే ఒకే ఒక ఉపాయం ఉంది అంది. ఓ అవునా, ఆ ఉపాయం ఏంటో చెప్పు అంది మేకపోతు. నీ ముందరి కాళ్లు గోడకానించి నిటారుగా నువ్వు నిలబడితే నీ పైకి ఎక్కి నేను ఒడ్డు చేరుతాను. ఆ తరువాత నీ కొమ్ములు పట్టుకుని నిన్ను నేను పైకి లాగుతాను. అప్పుడు నువ్వు కూడా బావిలో నుంచి బయటకు వచ్చేయచ్చు అని అంటుంది నక్క. దానికి మేక సరే అలాగే చేద్దామంటూ తన రెండు కాళ్లను బావి గోడకు ఆనించి నిటారుగా నిలబడింది. దానిపైకి నక్క ఎక్కి బావి బయటకు ఒక్క గెంతు గెంతి బయటకు వచ్చేసింది. ప్రమాదం నుంచి బయటపడ్డ నక్క వెళ్ళొస్తా అంటూ బయలుదేరింది. నక్క నన్ను పైకి తీయకుండా వెళ్ళిపోతున్నావేంటి నక్కబావా అని మేక నక్కని అడిగింది. దానికి సమాధానంగా నక్క, ఓసి పిచ్చిదానా, ఎంత తెలివి తక్కువ దానివి, నేను చెబితే నువ్వు దూకేశావు, కాని బావిలోతు ఎంత ఉందో తెలుసుకుని దిగవా? అలా దిగితే ఎంత ప్రమాదమో ముందుగా తెలుసుకోవా మూర్ఖురాలా అంటూ తోక ఊపుకుంటూ బావిలో ఉన్న మేకని వదిలి వెళ్లిపోయింది నక్క. నక్క బావ చెప్పిన వెంటనే బావిలోకి దూకేశాను. ఈ బావిలో నీళ్లు పంచదారలా ఉంటాయి, కొబ్బరి నీళ్లులా ఉంటాయంటే నమ్మేసి ఆ బావిలో నుంచి ఎలా బయటపడగలనో కనీసం ఆలోచించలేదు. నాకు ఇలా జరగాల్సిందే అంటూ తనని తాను తిట్టుకుంటూ బావిలో నుంచి ఎలా రావాలో అర్థం కాక ప్రమాదంలో ఉండిపోయింది మేక. ప్రతి బుధవారం, శనివారం చిన్ని ఆశ ఛానల్ మీ ముందుకు తెస్తుంది
Small stories.
Miss కాకుండా తప్పక వినండి.